ఓం నమః శివాయ. సారూప్యం తవ పూజనే శివమహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తిధుర్యజనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయుధ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం.
ఓ భవానీపతే పార్వతీపతి, నీ పూజ చేయుట ద్వారా నాకు సారూప్యం, శివుని రూపమును పోలి ఉండుట లభిస్తుంది. శివమహాదేవ అని సంకీర్తన చేయుట ద్వారా నాకు సామీప్యం, శివుని దగ్గరగా ఉండుట లభిస్తుంది. శివభక్తిలో ధురీణులైన ముఖ్యులైన భక్తుల సాంగత్యంలో వారితో మాట్లాడుట ద్వారా కూడా సామీప్యం లభిస్తుంది. చరచరాత్మకమైన కదలే కదలని సమస్తమైన నీ స్వరూపాన్ని ధ్యానించుట ద్వారా నాకు సాలోక్యం, శివుని లోకంలో ఉండుట లభిస్తుంది. ఈ విధంగా నాలుగు ముక్తులు సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుజ్య నాకు ఇక్కడే సిద్ధిస్తాయి. ఓ స్వామి, నేను కృతార్థుడను అవుతున్నాను, ధన్యుడను అవుతున్నాను.
త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యాన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో. దీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసా సౌఖ్యోపదేశం కురు.
ఓ లోకగురువైన శంభో, నేను నీ పాదపద్మాలను పూజిస్తున్నాను, నిత్యం నిన్నే ధ్యానిస్తున్నాను, మాటలతో నిన్నే శరణు వేడుతున్నాను. దేవతలు కూడా కోరుకునే నీ కరుణా కటాక్షాన్ని నాపై ప్రసరింపజేసి నా మనస్సుకు శాశ్వతమైన ఆనందాన్ని పొందే ఉపదేశాన్ని చేయుము.
వస్త్రోధూతవిధౌ సహస్రకరతా పుష్పార్చనే విష్ణుతా గంధే గంధవహాత్మతాన్నపచనే బర్హీముఖాత్యక్షతా పాత్రే కాంచన గర్భతాస్తి మయి చే బాలేందుచూడామణి శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో.
ఓ బాలచంద్రుని ధరించిన వాడా, ఓ పశుపతి, ఓ ముల్లోకాల గురువు, వస్త్రాలను శుద్ధి చేయడానికి సూర్యుని వంటి 1000 చేతులు, పుష్పపూజకు విష్ణువుతో సమానమైన శక్తి, గంధం సమర్పించడానికి వాయువుతో సమానమైన శక్తి, అన్న నైవేద్యానికి అగ్నితో సమానమైన శక్తి, పూజాపాత్రలకు బ్రహ్మతో సమానమైన శక్తి నాలో ఉండి ఉంటే అప్పుడు నేను ఆ గొప్ప దేవతల స్థానంలో ఉండి నీకు సేవ చేయగలిగేవాడిని. కానీ నాకు ఆ శక్తులు లేవు కాబట్టి సాధారణ భక్తితో నిన్ను సేవిస్తున్నాను. ఈ శ్లోకములు ఆది శంకరాచార్యులచే విరచించబడిన శివానందలహరి స్తోత్రంలోనివి. ఇవి భగవంతునిపై భక్తుని యొక్క పరాకాష్ఠ భక్తిని, దీనత్వాన్ని మరియు మోక్షాన్ని అర్థిస్తున్న విధానాన్ని తెలియజేస్తాయి.